హలో! ఆ! చెప్పండి సార్. హరి సార్ ఉన్నారిక్కడ.
నా పేరు దొరబాబు సార్. నా పేరు.
దొరబాబు మాట్లాడండి.
ఓకే. మాట్లాడండి.
సార్, మీరు కెరీర్ గురించి చెప్పారు కదా!
అవును.
హ్మ్.
సొసైటీలో ఇప్పుడు ఏ ఏ ఏది చూసుకున్నా, అంటే మీరు చెప్తూ ఉంటారంటే ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఒక కార్పొరేట్ కంపెనీస్ కానీ స్లావరీస్గా చేసే ఇదే ఉంటది మన ఎంప్లాయ్మెంట్ మొత్తం అని చెప్పారు. లైఫ్ ఏమి ఉండదని చెప్పారు కదా!
హ్మ్. అవును.
ఆ విధంగా చూస్తే మనం ఏంటంటే మన ఓన్ ఎంప్లాయ్మెంట్ ఏదో ఒకటి క్రియేట్ చేసుకుని లైఫ్ లీడ్ చేస్తేనే మనం జీవితాన్ని హ్యాపీగా లీడ్ చేయగలం తప్ప, ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కైనా, కార్పొరేట్ ఒక ఎంప్లాయ్ ఏ పేరైనా మనం లైఫ్ అంతా దాంట్లోనే వేస్ట్ అవుతుంది కదా సార్. అంటే దానికోసమే.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. నేనేమి జాబ్ మాత్రమే చేయమని అనలేదు. నేను చెప్పాను గదా! అన్ని ప్రొఫెషన్‌ల కంటే చాలా హీనమైనది జాబ్ చేయటం అని చెప్పాను నేను. అది పదే పదే చెప్తాను.
Yes sir.
మీకు కూడా తెలుసు. మీరు ప్రోగ్రామ్స్ అటెండ్ అయ్యారు కాబట్టి. సెల్ఫ్ ఓన్‌గా మీరు ఒక ప్రొఫెషన్ లేకపోతే ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకోగలిగి చేయగలిగితే, ఆ యొక్క ఎఫర్ట్స్ మీరు పెట్టగలిగితే that is good.
Yes sir.
అది కానప్పుడు ఇక వేరే మార్గం లేనప్పుడు నేనేమీ చేయలేను. నా సొంతంగా నేనేమి సమాజానికి ఏమి నేను కావాల్సిన కాంట్రిబ్యూషన్ చేయలేను. వాలిడ్ ఏది నేను ఇవ్వలేను అనుకున్నప్పుడు ఎవరో ఒకరి దగ్గర జాబ్‌లో మనం జాయిన్ అవుతాం. లేదంటే నా ఓన్‌గా చేయటం కోసం కొంతమంది ఏం చేస్తారంటే కొంత ఎక్స్‌పీరియన్స్ కోసం కూడా జాబ్ చేస్తూ ఉంటారు. కానీ ఖచ్చితంగా జాబ్ చేయాలని నేను చెప్పట్లేదు. జాబ్ అనేది ఏ ఏ జాబ్ అనేది ఒక రకంగా బానిస అటువంటిది. ఎంత సాలరీ అయినా రానివ్వండి. ఓనర్ వేరు, బానిస వేరు. ఓనర్ వేరు, ఎంప్లాయీ వేరు. Bill Gates owner. Satya Nadella దాంట్లో ఒక సీఈఓ. సో, సత్య నాదెల్లాకు కూడా కొంత షేర్ ఉండొచ్చు. బట్ బిల్ గేట్స్ ఉన్నంత ఫ్రీడమ్ ఉండదు కదా! కాబట్టి చిన్నదో, పెద్దదో మీ ప్రొఫెషన్ లేదంటే మీ యొక్క ఎంప్లాయ్‌మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ మీరు క్రియేట్ చేసుకోగలిగితే అది చాలా మంచిది. అది చేసుకోలేనప్పుడు మీరిక జాబ్‌కి వెళ్ళండి. జాబ్ కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటో ఇందాక నేను చెప్పాను తప్ప, ఖచ్చితంగా జాబ్ చేసి తీరాలి. జాబ్ చాలా గొప్పదనైతే నేను ఎక్కడ చెప్పలేదు. రైట్?
Okay.
Right. ఇంకొక కాల్ తీసుకుందాం.